ఒక అనుకోని విపత్తు రాష్ట్రాన్ని కుదిపేస్తే ఒక అనుభవం ఉన్న నాయకుడు, అలాగే పాలనా దక్షత ఉన్న నాయకుడు ప్రజల్ని ఎలా కాపాడతాడు, ప్రజల మీద ప్రజల దగ్గరికి ఎలా వెళ్తాడు, పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగాన్ని ఎలా సమాయత్వం చేసి ఎలా సమన్వయం చేసుకుంటాడు అన్నదైతే కూటమి ప్రభుత్వంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు కూడా కాలేదు. నాలుగు నెలల్లోనే నాలుగు నెలల లోపే నాలుగు నెలల లోపే అనుకోని విపత్తు అయితే చుట్టుముట్టింది. ఈ చుట్టుముట్టడంలో ప్రభుత్వ యంత్రాంగం అంత అప్రమత్తంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో pre disaster management, post disaster management అంటే ముందస్తు విపత్తుల నిర్వహణ, అలాగే తర్వాత విపత్తుల నిర్వహణ అనేది కీలకం. ముందస్తుల విపత్తుల నిర్వహణ అంటే ప్రీ డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో కొంత ఆ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయినప్పటికీ, అంటే వస్తున్న వరదను అంచనా వేయడం కానీ, ప్రజలను అప్రమత్తం చేసే విషయంలో కానీ, వాళ్ళని సహాయక శిబిరాలకు తరలించే విషయంలో కానీ అధికార యంత్రాంగం కింద స్థాయిలో గత వైసీపీ ప్రభుత్వంలో గత వైసీపీ ప్రభుత్వంలో నిద్రపోయిన అధికార యంత్రాంగం మత్తు వదలడానికి కాస్త సమయం పట్టింది. దీంతో ప్రీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కొన్ని లోపాలు అయితే జరిగినాయని ఒప్పుకోవాలి. ఆఫ్టర్ పోస్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే విపత్తు వచ్చిన తర్వాత ప్రజల్ని సురక్షితంగా కాపాడడం కానీ, వాళ్ళని పూర్తి స్థాయిలో సహాయక శిబిరాలకు తరలించడం కానీ, వాళ్ళకు కావాల్సిన సహాయం అందించడం కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు రోజుల పాటు వరద నీటిలోనే ఉంటూ పూర్తి స్థాయిలో తిరగడం కానీ, వాళ్ళకి భరోసా ఇవ్వడం కానీ చాలామంది చెబుతున్నారు. చాలామంది వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే ఆయన వెళ్ళడం వల్ల ఇంకా మరింత సంక్షోభం కానీ, మరింత సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కానీ వచ్చాయని. అలాంటిది ఏమీ జరగలేదు. చాలా చాలా తక్కువ మందితో పడవల్లో ప్రయాణించారు, జేసీబీల మీద ప్రయాణించారు. వెళ్ళకూడని లోతులకు, వెళ్ళకూడని ప్రదేశాలకు, పంటల మునక పంటలు మునిగిపోయిన పంటలను కూడా పంటు ద్వారా పరిశీలించారు ముఖ్యమంత్రి గారు. అంటే ముఖ్యమంత్రి గారు వెళ్తే ఆయన వెళ్తే ఆయన ఏమైనా సహాయ సహాయ కార్యక్రమాలు చేస్తారా, లేకపోతే సహాయం చేస్తారా దగ్గరుండి అని చాలామంది చెబుతున్నారు. కాదు, ముఖ్యమంత్రి వెళ్తే ప్రజలకు ఒక భరోసా, మన గురించి ముఖ్యమంత్రి తిరుగుతున్నాడు, క్షేత్రస్థాయిలో మన గురించి ఉన్నాడు అన్న భరోసాను చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా కల్పించారు. ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు నెలల లోపే వచ్చిన అతిపెద్ద విపత్తు వేళ ఒక అధికార యంత్రాంగాన్ని ఆయన నడిపించిన తీరు కానీ, అందరినీ మత్తు వదిలి మళ్ళీ క్షేత్రస్థాయిలో పరుగులు పెట్టించిన తీరు కానీ, అలాగే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ, వరదను ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ, ఎవరైనా వరదలో చిక్కుకున్నారనేది మానిటరింగ్ చేస్తూ, ఆయన ఆయనే కాదు ఆయన మంత్రిత్వ శాఖలో చూస్తున్న వారిని కూడా ఆయన పరుగులు పెట్టించిన తీరు చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. ఇది ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక పాలనా దక్షత ఉన్న నాయకత్వం ఉంటే రాష్ట్ర ప్రజలకు ఎలా ఉంటుంది, అలాగే హెల్ప్ చేయాల్సిన వాళ్ళు కూడా, సహాయం చేయాల్సిన వాళ్ళు కూడా ఎంత వేగంగా సత్వరంగా స్పందిస్తారు అన్నదైతే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అయితే నిరూపించుకోగలిగింది. ఆ ప్రీ డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో ఎక్కడ ఫెయిల్ అయ్యాం అనే విషయంలో ఖచ్చితంగా చంద్రబాబు గారు సమీక్ష చేస్తారు. ఎక్కడ లోపాలు ఉన్నాయనేది అయితే ఖచ్చితంగా తెలుసుకుంటారు, అది వేరే విషయం. పోస్ట్ డిజాస్టర్ మేనేజ్ మేనేజ్మెంట్ విషయంలో ఇటు హోంమంత్రిని, అటు జల జలవనరుల శాఖ మంత్రిని, అటు రెవెన్యూ మంత్రిని, ఇతర మంత్రిత్వ శాఖలను కూడా రంగంలోకి దింపి ఆయన పూర్తి స్థాయిలో కాపాడిన తీరు, అలాగే విపక్షాలు కూడా ప్రభుత్వాన్ని ఏమాత్రం తప్పు పట్టకుండా, తప్పు పట్టలేని విధంగా, తప్పు పట్టకుండా కాదు, తప్పు పట్టలేని విధంగా ఆయన చేసిన తీరైతే నిజంగా సమర్థనీయమనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన ఈ ఈ విపత్తు నిర్వహణ కార్యక్రమం వేళ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా దెబ్బతిన్న పంచాయతీలకు అత్యవసరంగా లక్ష రూపాయలను ఆయన సొంత విరాళం ప్రకటించడం నిజంగా గొప్ప విషయం. ఇలాంటివి అందరూ కలిసి ఒక సమిష్టిగా చేస్తే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకు సాగొచ్చు అని అయితే ఈ విపత్తు వేళ అయితే కనిపించింది. ఇప్పుడు బుడమేరుకు బుడమేరు గండ్లు పూడ్చిన తరువాత బుడమేరు సంరక్షణకు, అలాగే విజయవాడ సంరక్షణకు సంబంధించి బుడమేరుకు ఎలాంటి శాశ్వత పరిష్కారం చూపించనున్నారు, అలాగే ఈ వరద మేనేజ్మెంట్ సిస్టమ్ ఎక్కడ దెబ్బతింది ముందస్తుగా అనేది సమీక్షించనున్నారు. మళ్ళీ అధికారులను తన తన పాలన వైపు, తన స్టైల్ ఆఫ్ మార్క్ వైపు ఎలా నడిపించనున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది అయితే ఇప్పుడు కీలకం కానుంది. ఖచ్చితంగా వరదల వేళ కూటమి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం పెద్దలు కానీ అధికారులు కానీ స్పందించిన తీరు నిజంగా హర్షణీయం. ఇంత విపత్తు వేళ కూడా ప్రజల దగ్గర నుంచి ఎలాంటి ఎలాంటి ధిక్కరణ కానీ, ఎలాంటి అవహేళన లేకపోతే తిరుగుబాటు లేకుండా, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి మాటలు లేకుండా చాలా మానవత్వంతో అంతా కలిసి ఒక ఒక అద్భుతమైన సహాయం చేశారు అన్న మాటలు వస్తున్నాయంటే ఖచ్చితంగా అది కూటమి ప్రభుత్వం విజయం అనే చెప్పాలి.